గురువుగారు చెప్పినట్లు ఇక్కడ ప్రతిరోజు తొమ్మిది గంటలకి హోమం అనేది నిర్వహిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా శుక్రవారం రోజున ప్రతి శుక్ర ప్రతి పౌర్ణమి రోజున చండీ హోమం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ హోమం జరుగుతూ ఉంటే ఎదురుగా ఉన్న ప్రాంగణంలో భక్తులందరూ కూడా కూర్చొని హోమాన్ని అయితే వీక్షించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. ఇక గుడి ప్రాంగణంలోకి రాగానే మనం జ్యోతిని దర్శించుకున్న తర్వాత చుట్టూ కూడా అమ్మవారి ఈ ప్రాకారాల పైన అమ్మవారి నవదుర్గలు కావచ్చు, అష్టలక్ష్ములు కావచ్చు, అమ్మవారికి ఎన్నో అవతారాలు ఉన్నాయి. ఆ అవతారాలన్నీ కూడా ఇక్కడ గోడల పైన చిత్రీకరించి పెట్టారు. మనం అన్నీ కూడా విగ్రహాల రూపంలో మనకి దర్శనం ఇస్తూ ఉంటాయి. చక్కగా ఇవన్నీ ఎంతో కళ్ళకు ఇంపుగా అలాగే అమ్మవారి భక్తి భావంతో చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అన్ని ఆకృతులు ఇక్కడ నవదుర్గలు, అష్టలక్ష్ములు, అన్ని అవతారాలకి సంబంధించిన అమ్మవారి అవతారాలన్నీ కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. అలాగే మనకి ఆలయంలో అమ్మవారి రక్షా కంకణాలు కూడా మనకి ఆలయం కమిటీ అందిస్తోంది. ఇక్కడ వెండి కంకణాలు కావచ్చు, చిన్న కంకణాలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. వీటిని గూగుల్ పే ద్వారా కానీ ఫోన్పే ద్వారా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే ఆ టికెట్ తీసుకొని ఇక్కడికి ఇస్తే ఇస్తే కనుక ఆ టికెట్ తీసుకొని వాళ్ళకి మనకి ఈ కాయిన్ అనేది ఇస్తారు. అలాగే మనం ఈ కాయిన్స్ దగ్గర పైన చూసినట్లయితే అమ్మవారు మనకి గర్భగుడిలో ఏ విధంగా అయితే దర్శనమిస్తారో అదే విధంగా యాజ్ it is అదే రూపంలో మనకి ఇక్కడ దర్శన భాగ్యం అనేది మళ్ళీ ఇక్కడ కల్పిస్తున్నారు. లోపలికి ఎంటర్ అయ్యి మనం జ్యోతి దర్శనం చేసుకుని చుట్టూ వస్తున్నప్పుడు ఇక్కడ కూడా మళ్ళీ అమ్మవారిని మనం దర్శనం చేసుకోవచ్చు. గర్భగుడిలో ఏ విధంగా ఉంటారో అదే విధంగా ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఇక రక్షా కంకణాల నుండి మనం కొంచెం ముందుకు రాగానే ఇక్కడ డొనేషన్ కౌంటర్ ఉంటుంది. అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. అటువంటి వారికి డొనేషన్ ఇవ్వాలి అనుకునే వాళ్ళు ఇక్కడ డొనేషన్ ఇవ్వచ్చు. రోజు దాదాపుగా నూట ఇరవై మంది వరకు అన్నదానం జరుగుతుంటుంది. ప్రత్యేకంగా శుక్రవారం రోజు ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుంటుంది. ఉదయం ప్రతిరోజు కూడా అమ్మవారి పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత పదకొండు గంటలకి అమ్మవారికి నైవేద్యం అనేది పెడతారు. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఒంటి గంట వరకు కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అన్నదాన కార్యక్రమం ఇక్కడ నిర్విరామంగా సాగుతూనే ఉంది. అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మనం చూసేటప్పటికి పోచమ్మ అమ్మవారు ఇక్కడ ఉంటారు. అమ్మవారిని దర్శనం చేసుకోగానే అందరూ కూడా ఇక్కడికి వచ్చి పోచమ్మ వారిని దర్శనం చేసుకుని ఆ పక్కనే మనకి మళ్ళీ నాగదేవత కూడా దర్శనం ఇస్తారు. ఈ ఆలయం పేరు కూడా రేణుకా yellamma పోచమ్మ ఆలయం అని చెప్పి ఉంటుంది. పోచమ్మని దర్శనం చేసుకున్న తర్వాత మనం కొంచెం ముందుకు రాగానే మళ్ళీ మనకి ఇక్కడ నాగదేవత దర్శనం ఇస్తుంది. నాగదేవత దర్శనం అయిపోగానే ప్రతి అందరూ కూడా బోనాలు సమర్పిస్తూ ఉంటారు. బోనాల సమర్పణ అనేది ఇక్కడ మనం చూడొచ్చు. కింద అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ బోనం సమర్పించడానికి వీలవ్వదు కాబట్టి అందరూ కూడా ఇక్కడ బోనాలు ఎవరైతే సమర్పిస్తారో వాళ్ళు విఘ్నేశ్వరుడిని దర్శనం చేసుకొని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ బోనాల సమర్పణ అనేది చేస్తారు. నార్మల్గా వస్తే కనుక విఘ్నేశ్వరుడి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని ఈ లైన్లో ఈ విధంగా పోచమ్మ వారిని అలాగే నాగదేవతని దర్శనం చేసుకొని ఇక్కడ మనం ఆ తర్వాత అద్దాల మండపం అనేది మనం చూడొచ్చు. బోనాల సమర్పణ అయిపోగానే పక్కనే మనకి అమ్మవారి అద్దాల మండపం కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంటుంది. చూడొచ్చు ఎంత చక్కగా అమ్మవారు ఊయల్లో ఊగుతూ ఎంత చక్కగా దర్శనమిస్తున్నారు అనేది, గాజులతో మాల వేసుకొని. అమ్మవారి అద్దాల మండపం వచ్చేటప్పటికి ఎంతో ప్రత్యేక ఆకర్షణగా ఈ ఆలయంలో అయితే నిలుస్తూ ఉంటుంది. అమ్మవారిని ఉయ్యాల్లో ఉయ్యాల్లో అమ్మవారు మనకు దర్శనమిస్తూ ఉంటారు. చక్కగా ఎంతో చక్కటి అలంకరణతో ఉయ్యాల్లో కూర్చొని ఊయల సేవ అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అద్దాల మండపం ప్రత్యేక ఆకర్షణగా కూడా నిలుస్తుంది. ఇందులో ఉన్న డెకరేషన్ కావచ్చు, పైన ఉన్న లైట్స్ కానీ ఇవన్నీ ఎంతో ప్రత్యేకంగా డిజైన్ చేసి చేపించినవి. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో మంగళవారం రోజున అమ్మవారికి ప్రత్యేకంగా కళ్యాణం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఆ కళ్యాణానికి సంబంధించి అంతకుముందు చిన్న చిన్న విగ్రహాలు అనేవి ఉండేవి. ఇప్పుడు బయట ఎప్పుడైతే కళ్యాణం ప్రారంభించారో అప్పుడు శేష్ కుమార్ గారు అని చెప్పి ఆయన ఈ విగ్రహాలను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే ఈ విగ్రహాలకే కళ్యాణోత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. కేవలం ఆషాఢంలో వచ్చే ఫస్ట్ మంగళవారమే కాకుండా ప్రతి ప్రతిరోజు కూడా, ప్రతి మాసంలో కూడా ప్రతిరోజు కూడా ఒక్క ఆదివారం మంగళవారం మినహాయించి మిగిలిన అన్ని రోజులు కూడా భక్తులు మొక్కుకొని అమ్మవారికి ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు నిత్యం కళ్యాణం అనేది జరుగుతూ ఉంటుంది, ఒక మంగళవారం ఆదివారం తప్పించి. ఇంకా అమ్మవారికి బోనాలు సమర్పించే వాళ్ళందరూ కూడా అమ్మవారికి వడిబియ్యం సమర్పించడం కూడా ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. మనం బోనాలు సమర్పించిన ప్లేస్ ఇందాక చూసాము. అక్కడ బోనాలు సమర్పించిన తర్వాత అద్దాల మండపాన్ని దర్శనం చేసుకొని ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వడిబియ్యం అనేది అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు.